Hi, welcome to Paul Brilliant coaching centre. Hi champions, ఎలా ఉన్నారు? గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి కాసేపట్లో ఒక మంచి వార్తను మన ముందుకు తీసుకొచ్చారు. ఏంటి? నవంబర్ ఎండింగ్ కల్లా TET నోటిఫికేషన్ గురించి, అలాగే మార్చిలో ఉండే డిఎస్సి గురించి మనకి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారు. మరి ఎక్కడికి వెళ్ళాలి, ఎలాంటి కోచింగ్ తీసుకోవాలి, ఏ బుక్స్ చదవాలి, మరి తక్కువ టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనుకుంటున్నారా? అందుకే వచ్చింది సువర్ణ అవకాశం, PAUL'S BRILLIANT coaching centre. మా స్లోగన్ ఒక్కటే, విద్యార్థిగా రండి, ఉద్యోగిగా వెళ్ళండి. కొన్ని వేల మందిని ఉద్యోగులుగా మార్చినటువంటి ఇన్స్టిట్యూట్ నుంచి వస్తున్నటువంటి ఈ వార్త మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. ఏంటి సార్? మరి చూడండి నాన్న, TET plus DSC paper 1 మరియు 2 SGT and ఎస్ఏకి both English medium and Telugu medium బాగా గుర్తుంచుకోండి. ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో కోచింగ్ ఇచ్చే సంస్థలు చాలా తక్కువగా ఉంటాయి. అందులో ప్రసిద్ధికి ఎక్కినటువంటి సంస్థ మాది. మరి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంలో state best and top faculties తోటి మెగా ఫ్రీ డెమో అక్టోబర్ 13, 2025 9 గంటలకి మీ అందరము కూడా మేము వేచి చూస్తున్నాం. ఆ రోజు నాతో పాటు స్టేట్లో ఉన్న బెస్ట్ ఫ్యాకల్టీ అంతా కూడా ఒకే చోట రాబోతున్నారు. నీ సందేహాలు, నీ యొక్క ఇబ్బందులు, నీ యొక్క అధైర్యాలు అన్నీ కూడా పోయి నువ్వు డిఎస్సిలో ఉద్యోగం సాధించడానికి కావాల్సినటువంటి ధైర్యాన్ని ఇవ్వడానికి మేమందరం మీ ముందుకు వస్తున్నాం. మరి 13వ తారీఖు 9 గంటలకి నేను రెడీ, మీరు కూడా రెడీ అనుకుంటున్నాను. సార్ ఎక్కడ సార్? మరి మౌనిక టవర్స్ 2వ అంతస్తు, పెట్రోల్ బంక్ వెనుక, కోటిపల్లి బస్ స్టాండ్, రాజమండ్రిలో. సార్ మన ఇన్స్టిట్యూట్ స్పెషల్ ఏంటి చూడనా? మరి ఎవరైనా పాత విద్యార్థులు కనుక మన దగ్గర మళ్ళీ జాయిన్ అవ్వాలనుకుంటే 30% రాయితీ ఉంది. అలాగే హాస్టల్ వసతి ఉంది. ఇక్కడ చూసారా, 50 రోజుల మెగా ప్రోగ్రామ్, బాగా గుర్తుంచుకోండి. టెట్లో స్కోర్ ఉంటేనే డిఎస్సి సాధ్యం. అలాంటి టెట్ని 50 రోజుల్లోనే మీ ముందుకు తీసుకురావడానికి మన పాల్ బ్రిలియంట్ COACHING CENTRE రెడీగా ఉంది. మరి మీకు ఇంకా ఏమైనా డౌట్లుంటే మరి మన యొక్క ఫోన్ నెంబర్స్ ఇక్కడ ఉన్నాయి, వాటిని నోట్ చేసుకుని చెప్పండి. మరి 13వ తారీఖు ఉదయం నేను అక్కడ రెడీగా ఉంటాను మీ గురించి. మీరు కూడా వచ్చి మీ సందేహాలు నివృత్తిగా చేసుకుని మీ అమ్మా నాన్నల కోరిక అయినటువంటి ఉద్యోగాన్ని సాధిస్తారని కోరుకుంటూ మీ అమ్మా నరేష్.